Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో నటిస్తూ తన నటనతో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి ఎంట్రీతో ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన అక్కతో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ బ్రదర్ అండ్ సిస్టర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi real life family latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.